Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం మేము వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి తిరుపతి వెళ్ళామండి. ఆ వీడియో ఇప్పుడు ఇక్కడ మీకు షేర్ చేస్తున్నానండి. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శన భాగ్యం అనేటువంటిది మనకు కలగదండి. సో ఇప్పుడు ఈ వీడియోలో ఆ విశేషాలు అనేటువంటివి మనం తెలుసుకుందామండి. ఇంకా మార్నింగ్ మేమైతే పొద్దున్నే లేచి ఫోర్ ఓ క్లాక్కి అలా ఇల్లంతా శుద్ధి చేసుకుని ఇంకా అన్ని ఫోటోలన్నీ మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని వెంకటేశ్వర స్వామికి అందరికీ కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చి కొట్టేసామండి. ఇంకా నేనైతే ఈరోజు ప్రత్యేకంగా వెంకటేశ్వర్ల స్వామికి తులసి ఆకులతోటి పూజ అయితే చేసుకున్నాను. అండ్ మల్లెపూలతోటి గోవిందనామాలు మరియు అష్టోత్తర శతనామావళి, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి అనేటువంటిది చదువుకొని ఇంకా ఆ ఫ్లవర్స్ అయితే నేను దత్తాత్రేయ స్వామి దగ్గర సమర్పించేసానండి. ఎందుకు దత్తాత్రేయ స్వామి దగ్గర సమర్పించాను అంటే, మనము త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఆ దత్తాత్రేయ స్వామికి మనం సమర్పించినట్లయితే ఆ త్రిమూర్తులకు సమర్పించిన దాంతో సమానము, అందరు దేవతలు సంతృప్తి చెందుతారండి. అందుకోసమని నేను ఆ ఫ్లవర్స్ని అక్కడ దత్తాత్రేయ స్వామి దగ్గర సమర్పించేశానండి. గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ ఇంకా మేమైతే ఈవినింగ్ టైము ఏప్రిల్ ట్వంటీ శనివారము సాయంకాలం అండి సిక్స్ థర్టీకి అలా M G B S M G B S bus stop నుండి స్టార్ట్ అయ్యి మేము మళ్ళీ మార్నింగ్ ట్వంటీ వన్కి సిక్స్ థర్టీకి అలా మేము తిరుపతిలో ఉన్నామండి. ట్వెల్వ్ అవర్స్ జర్నీ పట్టింది ఇక్కడ నుండి మాకు. ఇంకా ట్వెల్వ్ అవర్స్ తర్వాత మేము అక్కడికి వెళ్ళేసి జనరల్ దర్శనం కోసమనే వెళ్ళామండి. మాకు టికెట్లు అనేటువంటి దొరకలేదు. త్రీ మంత్స్ వరకు వీకెండ్ సాటర్డే సండే మొత్తము ఫిలప్ అయిపోయి ఉన్నాయి. అందుకోసమనే ఇంకా మేము జనరల్ దర్శనం కోసమనే వెళ్ళామండి. ఇంకా మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ట్వెల్వ్ థర్టీ వరకు మాకు రూమ్ గిట్లా అన్నీ దొరికాయి. ఇంకా రూమ్ తీసేసుకొని ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా దర్శనం కోసం అని అయితే మేము వెళ్ళామండి. ట్వెల్వ్ థర్టీకి అలా మేము లోపలికి ఎంటర్ అయ్యాము. ఇంకా అక్కడ రూమ్స్ ఉంటాయి కదా, ఇక ఒక రూమ్లో మొత్తము వన్ ఓ క్లాక్కి మేము వెళ్ళామండి. ఆ రూమ్ మొత్తం ఫిలప్ అయిపోయింది. ఇంకా వన్కి do gates అనేటువంటివి క్లోజ్ చేశారు. మళ్ళీ నైన్ థర్టీకి అలా ఓపెన్ చేశారండి. అంటే మాకు స్వామి దర్శనానికి వెళ్ళడానికి నైన్ అంటే nine and half hours time పట్టింది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అంటే టెన్ ఓ క్లాక్కి అలా మేము దర్శనం చేసుకున్నాము. అంటే మొత్తం మాకు టెన్ అవర్స్ పట్టింది దర్శనానికి. తర్వాత ఇంకా లడ్డు ప్రసాదము ఇంకా అవన్నీ తీసుకోవడానికి మాకు ట్వెల్వ్ థర్టీ అలా అయింది. అంటే ఇంకా మేము అలా అక్కడ ఫొటోస్, ప్రసాదము, మాకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకోవడము ఇట్లా అవన్నీ చేసుకునేసరికి మాకు గుడి లోపలలోనే మాకు ట్వెల్వ్ థర్టీ అలా అయిందండి. కానీ దర్శనం మాత్రం మాకు టెన్ అవర్స్ పట్టింది. జనరల్ దర్శనము చేసుకున్నామండి. చాలామంది జనరల్ దర్శనానికి వెళ్తే ఇంకా ట్వెల్వ్ అవర్స్ అలా టైం పడుతుంది, సిక్స్టీన్ అవర్స్ అలా పడతాయని చాలామంది వెళ్ళడానికి భయపడతా ఉంటారండి. సో అలాంటిది ఏం లేదండి, మీరు వెళ్ళండి. మీకు ఎంత లేదన్నా ట్వెల్వ్ అవర్స్ లోపు దర్శనం అయితే జరిగి తీరుతుందండి. టికెట్స్ దొరకట్లేదు కదా అని మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. స్వామి చూడండి ఎంత బాగా ఉన్నారో, అసలుకు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఇంకా మేమైతే లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని తర్వాత మళ్ళీ మేము హుండీలో కానుకలు ఇట్లా అవన్నీ ఉంటాయి కదండి, మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి మనం అక్కడ కానుకలు అప్పచెప్పేసి బయటికి రావాలండి. మేమైతే ఇంకా అలా కానుకలు అప్పచెప్పేసుకొని బయటకైతే వచ్చేసామండి. ఇంకా లోపలైతే శ్రీకృష్ణుడు ఉంటాడు, ఇంకా గోవులు అవన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ రుద్రాక్షలు అయితే మాకు చెట్టుకు కాసినటువంటి కొమ్మలను, అంటే కొమ్మలు చెట్టుకు రుద్రాక్షలు కాస్తాయి కదండి, ఆ రుద్రాక్ష యొక్క కొమ్మలను ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారండి. అవి ఇవే కొమ్మలండి. ఫస్ట్ టైం అండి ఇలా రుద్రాక్షలు కొమ్మలతో ఉండడం చూడడం నేను. నాకైతే చాలా బాగా అనిపించిందండి అసలు. ఇంకా నేను నూట ఎనిమిది రుద్రాక్షల కాయలను కూడా మళ్ళీ తీసుకొని వచ్చేసానండి. నాకైతే చాలా బాగా దర్శనం అయితే జరిగిందండి. చాలా హ్యాపీ అనిపించింది. మీకు మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చండి, ఎలాంటి అభ్యంతరం లేదు. అసలుకే మీరు టికెట్స్ దొరకలేదు కదని వెళ్ళడాన్ని మీరు మిస్ చేసుకోకండి. మనకు అక్కడ రూమ్స్ ఉంటాయి. టూ అవర్స్ ఒకసారి ఫుడ్ కూడా పెడతారు. అంటే కదంబము కానీ ఇంకా పాలు, ఉప్మా అలాంటివి పెడతారండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.